भारत माता की जय। भारत माता की जय।
కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి ఎన్నికల్లో ఇచ్చిన హామీలు, ఆ హామీల అమల్లో పూర్తిగా ఇలా కాంగ్రెస్ పార్టీ విఫలం చెందింది. ఆరు గ్యారంటీల పేరుతోని నాలుగు వందల ఇరవై హామీలతోని ఇలా ప్రజలను మభ్యపెట్టి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కానీ ఇలా గ్యారంటీల విషయంలో, హామీల విషయంలో ఏ ఒక్క హామీ కూడా ఇప్పటి వరకు కూడా పూర్తి చేయలేదు. ఒకటి రెండు హామీలను ప్రారంభించింది ఆరంభ శూరత్వం తప్పితే అందులో వంద శాతం ఇలా రుణమాఫీ విషయంలో కావచ్చు, లేకుంటే నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చే విషయంలో కావచ్చు, ఇక మిగతా విషయాలలో ఎక్కడ కూడా ఉచిత బస్సు తప్ప ఈయన ఏ హామీ కూడా ఇప్పటి వరకు అమలు చేసిన పరిస్థితి మనకు కనబడతలేదు. ఇలా గత బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్ల పాలన చూసినాం. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్ల పాలన ఏ విధంగా ఉండేదో ఇలా రేవంత్ రెడ్డి పాలన కూడా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వ పాలన విధంగా అదే విధంగా కొనసాగుతూ ఉన్నది. ఇలా ప్రజలకు ఇచ్చిన హామీలను ఒకవైపు ప్రజలు అడుగుతూ ఉంటే ప్రజల అటెన్షన్ డైవర్ట్ చేస్తూ ఇలా ప్రజలకు అవసరం లేని విషయాలను ఇలా ప్రజల ముందుకు తీసుకొచ్చి ఈరోజు ప్రజల అటెన్షన్ డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గతంలో కేసీఆర్ ఏ విధంగా చేసిండో ఇలా రేవంత్ రెడ్డి కూడా అదే విధంగా చేస్తూ ఉన్నారు. ఇలా రైతులు ఒక దిక్కు కళ్ళలలో వడ్లట్లే ఉన్నాయి. ఇలా కొనుగోలు కేంద్రాలు ఇప్పటివరకు కూడా పూర్తి స్థాయిలో ప్రారంభించలేదు. కొనుగోలు నత్తనడకన నడుస్తూ ఉంటే ఇంకోవైపు ఇలా నువ్వు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తా అని చెప్పినావు. ఇలా బోనస్ విషయంలో ఇప్పటివరకు కూడా స్పష్టత లేదు. ఇంకోవైపు ఇలా రైతులు నీ మీద నమ్మకం లేక ఇలా దళారులకు దాదాపు ఇరవై ఇరవై ఐదు శాతం ధాన్యము ఇప్పటికే దళారులకు అమ్ముడు అమ్మడం జరిగింది. ఇలా రైతులను ఇలా వంచింది ప్రభుత్వం. రుణమాఫీ లేదు, రుణమాఫీ పూర్తి స్థాయిలో అమలు చేయలేదు. రైతు భరోసా పోయింది, ఇలా ఐదు వందల బోనస్ కూడా లేదు. ఇంకోవైపు ఇలా మహిళలకు మహిళలకు అనేక హామీలు ఇచ్చిండు. ఇలా ఇలా మహిళా సాధికారిత గురించి మాట్లాడుతూ ఉన్నా. ఇలా ఇలా నువ్వు రైతుల ఇలా మహిళలకు ఇస్తాన ఇరవై ఐదు వందల రూపాయల భరోసా ఎక్కడికి పోయినది? ఇలా వాళ్ళకి ఇస్తానని చెప్పిన కళ్యాణ లక్ష్మి పేరుతో ఇలా తులం బంగారం చెప్పినావు, లక్ష రూపాయలు ఇస్తాను చెప్పి ఇలా ఇప్పటి వరకు దాన్ని ఊసేలేదు. ఇలా ఇల్లు లేని ప్రతి మహిళ కూడా ఇలా ఇల్లు ఇస్తా అని చెప్పినావు, ఇలా స్కూటీలు ఇస్తా అని చెప్పినావు, అనేక హామీలు ఇచ్చిండు. ఇలా ఇలా ఏ ఒక్క హామీని కూడా ఇలా నెరవేర్చకుండా ఈరోజు సంవత్సరం నా పాలన అద్భుతం సాగిందని చెప్పేసి ఇలా వరంగల్లో ఏదైతే నువ్వు మీటింగ్ పెట్టుకున్నావో ఇలా ప్రజలందరూ కూడా ఇలా ఈ ప్రభుత్వాన్ని చీత్కరించుకునే పరిస్థితి ఉంది. ఇలా ఒకవైపు నరేంద్ర మోడీ గారు అద్భుతమైన పాలన ఒకవైపు సాగుతూ ఉంటే, ఇలా దేశాన్ని ముందు తీసుకపోతూ ఉంటే, రేవంత్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని వెనుక తీసుకుపోతూ ఉంటారు. ఇదేందని ఇలా మా కిషన్ రెడ్డి గారు ప్రశ్నిస్తూ ఉంటే ఇలా వరంగల్ సభలో ఇలా అవాకులు చెవాకులు పోయింది. నీ స్థాయిని మర్చిపోయింది. ఇలా ముఖ్యమంత్రి, నేను ముఖ్యమంత్రి అయిన హోదాని మర్చిపోయి ఇలా వ్యక్తిగత దూషణ అవుతా ఉన్నావు. ఇవాళ కేసీఆర్ కూడా ఇలా మోడీని కానీ మోడీ గారిని ఇలా ప్రధానమంత్రిని పట్టుకుని ఆ రోజు ఆ రోజు ఏ విధంగా అయితే అవహేళనగా మాట్లాడిండో అదే దాన్ని ఇలా రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతుంది. ఈరోజు నరేంద్ర మోడీ గారి పట్ల ఇలా అనుచిత వ్యాఖ్యలు చేసి అవమానంగా మాట్లాడిన కేసీఆర్కు ప్రజలు ఏ విధంగా బుద్ధి చెప్పారో నీ కూడా అదే విధంగా రేపు రాబోయే రోజులలో ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తూ ఉన్నాను. ఇలా నువ్వు ఏమంటున్నావు? ఇలా సోనియా గాంధీని ఇలా కాలు కడిగి నెత్తిన పోసుకుంటా అని చెప్తా ఉన్నావు. నీకు ఇష్టమైతే నువ్వు నెత్తిన పోసుకో, కానీ ఇలా తెలంగాణ ప్రజలందరినీ నెత్తిన పోస్తా అని చెప్తున్నావు చూడు, ఇలా తెలంగాణ ప్రజల ఆత్మగౌరవాన్ని నువ్వు అవమానించిన విధంగా తెలియజేస్తా ఉన్నాను. ఆ వ్యాఖ్యలను వెనుకకు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇలా ఇదే రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా ఆ రోజు టీడీపీలో ఉన్నప్పుడు ఇదే సోనియా గాంధీ గారిని పట్టుకొని ఇలా సోనియా గాంధీ దేవత అని, దేవత కాదు దయ్యం అని చెప్పేసి ఆ రోజు నువ్వు ఇలా ఇదే సోనియా గాంధీని నువ్వు అవమానపరిచినావు. ఇలా అధికారం వచ్చింది కదా అని చెప్పేసి ఇలా నువ్వు రెండు నాలుకలతో మాట్లాడుతూ ఉన్నావు. ఈరోజు నువ్వు నీ స్థాయిని మర్చిపోయి ఇలా కిషన్ రెడ్డి గారిని నువ్వు ఏదైతే విమర్శిస్తూ ఉన్నావో ఇలా నువ్వు ఖచ్చితంగా దానికి ప్రజా క్షేత్రంలో నువ్వు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఇలా నువ్వు ఇచ్చిన హామీల అమలు విషయంలో ఖచ్చితంగా కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో, ఇలా రఘునందనరావు గారి నేతృత్వంలో రాబోయే రోజులలో ఈ జిల్లా లోపల, ముఖ్యంగా ఇలా సిద్దిపేట జిల్లా లోపల అనేక హామీలు ఇచ్చిండు. ఇలా ఇలా సిద్దిపేట జిల్లా మొత్తం కూడా సంవత్సరం కాలం పూర్తవుతూ ఉన్నది. ఏ ఒక్క హామీ కూడా ఇలా నువ్వు అమలుకు నోచుకోలేదు. ఇలా ఇందిరమ్మ ఇండ్లు రాలేదు, ఇలా కళ్యాణ లక్ష్మి చెక్కులు రాలేదు, తులం బంగారం రాలేదు, ఇరవై ఐదు వందలు రాలేదు, నువ్వు ఇస్తాన నాలుగు వేలు రెండు వేల పింఛను నాలుగు వేలు రాలేదు, ఇలా రైతు భరోసా లేదు, ఇలా ఐదు వందల బోనస్ లేదు. ఇట్లా చెప్పుకుంటా పోతే ఒక దినమంతా చెప్పొచ్చు నీ వైఫల్యాల గురించి.